అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. కొంతమందికి దేవుడంటే భయం, కొంతమందికి దెయ్యాలంటే భయం, మరి కొంతమందికి కథలంటే భయం. దేనికి భయపడను అని తొడగొట్టేవాడు కూడా ఈ భయంకరమైన సన్నివేశాన్ని వివరిస్తే ఖచ్చితంగా భయపడతాడు. అలాంటి సంఘటన కోల్కతాలో, అది కూడా మెడికల్ కాలేజీలో, అది కూడా ఒక జూనియర్ డాక్టర్ మీద, అంటే కాబోతున్న డాక్టర్ మీద జరిగింది. ఇంతకంటే నీచం, ఘోరం, అవమానం, దారుణం ఇంకోటి లేదనుకునేలా జరిగింది. దీని మీద మనతో మాట్లాడేందుకు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ కరాటే కళ్యాణి గారు మనతో ఉన్నారు. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం, అత్యంత దారుణం.
అవును.
ఎందుకంటే దిశ సంఘటన చూసాం, అంత నిర్భయ సంఘటన చూసాం. అవన్నీ రోడ్డు మీద అర్ధరాత్రి పూట జరిగాయి. ఎవడో జులాయిలు, ఆకతాయిలు, తాగిన మత్తులో ఉన్న వాళ్ళు చేశారని సర్దుకున్నాం.
అవును.
కానీ ఇది ఒక మెడికల్ కాలేజీలో సెమినార్ హాల్లో ఆ చుట్టూ ఉండే వాళ్ళంతా చదువుకున్నటువంటి వాళ్ళు, డాక్టర్లు కావాల్సినటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళ మధ్య ఒక సెమినార్ హాల్లో ఒక అమ్మాయిని దాదాపు 10 మంది అత్యాచారం చేసి చంపేసి పార్టు పార్టు విడదీసేలా చేసి కళ్ళద్దాలు పగలగొట్టి కళ్ళల్లో గుచ్చేసి, ఇది ఎలా? ఒక్కసారి ఈ సంఘటన గురించి మీ స్టాండ్.
అంటే మనం ఎటు పోతున్నామో అర్థం కావట్లేదండి కార్తీక్ గారు. యాక్చువల్గా అమ్మాయిలకి రక్షణ లేదు అని మనం బయట అమ్మాయిలు డ్రెస్సింగ్ బాగాలేదు, ఏంటి డ్రెస్ వేసుకెళ్తే ఎవరైనా సరే మిమ్మల్ని ఇది చేస్తాడు అది చేస్తాడు అని ఆ మధ్య అందరూ వచ్చి
సారీ ఫర్ డిస్టర్బెన్స్, మీరు ఆ మాట అన్నారు కాబట్టి ఇందాక చెప్పిన రెండు సంఘటనలు కూడా, దిశలో నిర్భయాలో అమ్మాయిల మీద అఘాయిత్యం జరిగిందంటే అర్ధరాత్రిపూట అమ్మాయిలకి అక్కడేం పని, రాత్రిపూట అమ్మాయిలకి ఏం పని మాట్లాడారు.
ఎస్ ఎస్
ఇది అలా కాదు కదా, వర్క్ ప్లేస్ కదా, వర్క్ చేసుకునే చోటు ఉంది కదా, రోడ్డు మీద లేదు కదా.
ఎస్ అంటే నేను అంటుంది ఏంటంటే సో కాల్డ్ ఎవరైతే ప్రతిదానికి వచ్చి గుడ్డలు చించుకొని మాట్లాడుతుంటారు కొంతమంది, అమ్మాయి బట్టలు బాగాలేవు, అమ్మాయి ఇలా తయారైంది, అమ్మాయి రెచ్చగొట్టేలా ఉందని, మీరు అన్నట్టు దిశ నిర్భయ టైంలో కూడా ఆ వాళ్ళ తప్పులు లేవు అక్కడ. వాళ్ళు ఏదో ఎక్కడి నుంచో వెళ్ళి వస్తున్నప్పుడు జరిగిన ఒక ఇక్కడ దిశ అయితే నిర్భయన దిశనే దిశకి ఇక్కడ అయ్యేటప్పుడు ఆ అబ్బాయిలు ఎవరో ఇద్దరు మైనర్స్, పెద్దవాళ్ళు కూడా కాదు, వాళ్ళంతా చేసిన కొన్నిటికి వీళ్ళు బలైపోయారు. బట్ ఇది పోని ఒక కొంతవరకు అప్పుడు కూడా మీరు అన్నట్టు చాలా చాలా రకాలుగా అమ్మాయిల్ని చాలా నీచంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అమ్మాయిల వల్ల ఇంత సమాజం చెడిపోతుందని వాళ్ళు చనిపోయినా కూడా కొన్ని చాలా జరిగినాయి. సరే, కొంత వాళ్ళకి న్యాయమో అన్యాయమో ఒక చట్టాలు తీసుకొచ్చారు, జరిగింది, అయిపోయింది, తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. ఇప్పుడు అవన్నీ మనం చెప్పుకోవడానికి ఒక ఎగ్జాంపుల్స్గా మారిపోయి ఈరోజు ఇలా మాట్లాడుకుంటుంటే, కానీ 36 గంటలు తన వైద్య వృత్తిలో ప్రజలకు సేవ చేయాలనే ఆకాంక్షతో అమ్మాయి పీజీ చేస్తూ అక్కడే తను వర్క్ ప్లేస్లో 36 గంటలు నిద్ర కూడా లేని అమ్మాయి ఎంత ఓపిక లేకుండా ఎంత నీరసంగా ఉంటుందో మనం ఆలోచించుకోవచ్చు. తిండి తిప్పలు మానేసి వాళ్ళు జూనియర్ డాక్టర్స్ ఎంతో పరిశ్రమిస్తారు. అలాంటి అమ్మాయి పైన అత్యంత పాశవికంగా, కిరాతకంగా, అంటే వాళ్ళు మనుషులు అనకూడదు వాళ్ళని, వాళ్ళు మనుషులు కోవలోకి చెందరు అసలు. అంత దరిద్రంగా, అంత విచ్చలవిడిగా, ఎవ్వరు ఏమనుకుంటారా అని భయం కానీ భక్తి కానీ లేకుండా వాడు ఆ టైంలో ఏ విధంగా సేవించున్నాడో, మత్తు పదార్థాలు తీసుకున్నాడో, ఏం చేశాడో తెలియదు. ఆ అమ్మాయి ఒక సెమినార్ హాల్లో పడుకొని ఉంటే సెమినార్ హాల్లో సీసీ కెమెరాలు పనిచేయడం మానేసాయా? సీసీ కెమెరాలు ఏమయ్యాయి? దాని ఫుటేజ్ ఏం చేశారు? అది తీయొచ్చు కదా. ఆ అమ్మాయి సెమినార్ హాల్లో నిద్రపోతున్నప్పుడు వీడు అందులో ఎవడో ఎక్కడ ఒక వాలంటీర్ అంట, వాడు అనే వాడుతాను నేను, ఎందుకంటే అతను వారు అని గౌరవించాల్సిన పరిస్థితి కూడా లేదు అలాంటి వెధవలకి.
గౌరవించాల్సిన పరిస్థితి వాళ్ళు లేదే. అవును.
సో వాడెవడో ఆ 3 గంటలకు లోపలికి వెళ్తూ బ్లూటూత్ ఒకటి పడి ఉండటం వల్ల, ఓ బ్లూటూత్ దొరకడం వల్ల అది పెయిరై ఉండడం వల్ల దొరికాడు వాడు, లేకపోతే కొంచెం లేట్ అయ్యేది. బ్లూటూత్ అంతమందిలో ఎవరికి పేరయ్యిందని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ బ్లూటూత్లో ఇతను దగ్గర పేరవ్వడం, అతన్ని తీసుకొచ్చి ఇంట్రోగేట్ చేస్తే అతని మీద బాడీ పైన ఆ మొత్తం ఆనవాళ్ళు ఉండడం, గోళ్లలో బ్లడ్ శాంపిల్స్ ఈ అమ్మాయి దగ్గర ఉన్నవి అతనికి మ్యాచ్ అవ్వడం, ఆ స్కిన్ తాలూకా శాంపిల్స్ మ్యాచ్ అవ్వడం, వెంటనే ఫారెన్సిక్ పంపించి అది చూస్తే మ్యాచ్ అయిన తర్వాత వీడే హంతకుడు అని తేల్చారు. అంటే ఒక అమ్మాయి ఒకటండి, అమ్మాయిని రేప్ చేసే ముందేమో వాళ్ళు ఇచ్చిన పోస్ట్ మార్టం రిపోర్టు తప్పిచ్చారు.
అవును,
ఎందుకు ఇచ్చారు అట్లా తప్పు? ఎందుకు ఇచ్చారు? ఏ విధంగా ఇచ్చారు? ఎవరిని కవర్ చేయడానికి ఇచ్చారు? ప్లస్ హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి ఒకవేళ ఏమన్నా దాన్ని ఆ విధంగా దాన్ని తప్పుదోవ పట్టించుదామని చూసారా? ఆత్మహత్యని ఎందుకు ఇచ్చారు?
నేను అది కూడా ఒప్పుకోను మేడం. హాస్పిటల్ బ్యాన్ నేమ్ వస్తుంది కదా అని క్రియేట్ చేస్తారంటే అనుకుని ఒప్పుకోను. నేను ఒక విషయం, నాకు కొన్ని అనుమానాలు, మీకు రెండు అనుమానాలు లేవనెత్తారు. సీసీ కెమెరా లేవనేది పోస్ట్ మార్టం తప్పు ఎందుకు ఇచ్చారు. ఇంకో అనుమానాలు ఏంటంటే, ఒక అవుటరు మద్యం సేవించినోడు ఆ నైట్ టైంలో హాస్పిటల్లో సెక్యూరిటీ దాటుకుని ఎలా రాగలిగాడు?
అంటే ఇంకొకటి అవుటరే, కానీ ఈ మమతా బెనర్జీ ఏం చేసిందంటే ట్రాఫిక్ పోలీస్కి కొంచెం హెల్పర్స్గా కొంతమంది నియమించారు. అలాంటి వీడు ఒక వాలంటీర్, ఈ వెధవ అనేవాడు ఒక వాలంటీర్గా వెళ్ళి అందులోకి వెళ్ళే అవకాశం, వాళ్ళ కార్డు పర్మిషన్స్ అన్నీ ఉంటాయి. ఆ విధంగా అనుకోవడానికి లేదు వాడికి వాడికి
ఇంకోటి ఆ పాయింట్ కూడా వస్తున్నాం, మీరు దానికి కూడా సమాధానం ఇచ్చారు, ఓకే. కానీ ఆ అమ్మాయిని చేస్తుంటే ఆ అమ్మాయి దారుణం చేస్తుంటది, అంటే అంత దారుణం చేసినా ఖచ్చితంగా చేస్తుంటది.
కాదండి, ఈ అమ్మాయి మత్తులో ఆల్రెడీ ఈ అమ్మాయి నిద్రపోతున్న సమయంలో జరిగింది. ఈ అమ్మాయి హోష్లో ఉండకుండా నిద్రలో ఉన్నప్పుడు సడన్గా అమ్మాయికి ఏమైనా ముక్కు పైన మనకి ఏం పెట్టారో మనకు తెలియదుగా. అమ్మాయి మత్తిపోయేటట్టుగా నిద్రపోయేటట్టుగా ఏమైనా ఇచ్చి ఉండొచ్చు వాడు. అంత ఈజీగా చేయాలని డిసైడ్ అయ్యి వచ్చిన వాడు అంత ఇదిగా వదిలేస్తాడు. వాడితో పాటు ఒక 10 మంది అన్నా ఉండుంటారన్నది ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్లో ఒక 150 ml ఒక లిక్విడ్ ఉంది ఆమె వెజినాలో అంటే దాని అర్థం ఏంటండి?
అవును.
ఒక్కడు చేస్తే అంత ఇదిగా ఉండదుగా. అంతమంది కలిసి గ్యాంగ్ రేప్ చేసి ఆత్మహత్యగా చిత్రీకరించబోయి వాడి బ్లూటూతే వాడిని పట్టించింది, వాడి తాలూకు అనుచరుల్ని.
ఇంకో పాయింట్ సార్, దీనికి కూడా మీరు క్లారిటీ ఇచ్చారు.
ఏదైనా ఇచ్చుంటారని. చుట్టుపక్కల ఇంకొంతమంది అయినా పండుకుని ఉంటారు తనతో పాటు సెమినార్ హాల్లో, తను ఒక్కటే ఉండి ఉండదు కదా.
అంటే అది వాడు చూసుకొని నిర్మానుష్య ప్రదేశంలో అయ్యి ఉండొచ్చు, అది చెప్పలేం.
లేదు, సెమినార్ హాల్లోనే జరిగింది.
అది సెమినార్ హాల్లోనే ఆమెతో పాటుగా అందరిమంది ఉంటే ఖచ్చితంగా వాళ్ళంతా కలిసి ఎవరైనా సరే సహాయానికి వచ్చి ఉండేవాళ్ళు. నాకు తెలిసి ఎవరు ఉండకపోయిన టైంలో చేస్తుంటారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లేదు అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలియాలి.
కానీ పెద్ద మిస్త్రీ మేడం.
చాలా పెద్ద మిస్టరీ అండి ఇది. ఒక అమ్మాయి ఒక డాక్టర్కే రక్షణ లేకపోతే, నా కూతురు పెద్ద అయితే, ఒకవేళ నాకే పిల్లలు ఉంటే ఇప్పుడు నా కూతుర్ని డాక్టర్ చేస్తాను, ఒక కలెక్టర్ చేస్తాను, ఒక పోలీస్ చేస్తాను అని అనలేను.
అవును
భయపడుతున్నాం. ఏంటి ఏది చేద్దామన్నా సరే భయమే.
అవును
అంటే ఇప్పుడు మామూలుగా బయట అమ్మాయిల్ని ఇలా పుట్టంగానే పిల్లని ఎలా పట్టుకుంటామో, పెళ్ళి అత్తవారింటికి వెళ్ళి మగడి చేతిలో పెట్టే వరకు కూడా అలా కొంగును కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు. అమ్మతో పాటుగా అన్నయ్య తండ్రి కూడా పట్టుకుని తిరగాల్సిన పరిస్థితి. ఓ డాన్స్ క్లాస్ పంపిస్తేనేమో ఏం చేస్తారో తెలియదు, ఎవరైనా వెనకబడి ఏ ఆకతాయిలు ఎత్తుకెళ్ళిపోతారో తెలియదు.
అవును.
ఒకవేళ ఒక కరాటే క్లాస్కి పంపిద్దామా అంటేనేమో అక్కడేం చేస్తా అంటే ఎక్కడా వాళ్ళకి లేదు. కానీ వాళ్ళకి ఆత్మరక్షణ నేర్పించాలి. ప్రతి పిల్లకి పెప్పర్ స్ప్రే ఇవ్వాలంటాను నేను. పెప్పర్ స్ప్రే ఇచ్చి బ్యాగ్లో పెట్టుకొని మీరు వెళ్ళండి, ఎవడైనా మీకు అనుమానాస్పదంగా ఉంటే మీరు ఖచ్చితంగా ఇది ఉపయోగించవచ్చు. ఆత్మరక్షణార్థం ఏమేం చేసినా తప్పు కాదు. కానీ మన ఆత్మరక్షణ కోసం మనం చేసుకుంటాం, మన పిల్లల్ని కాపాడుకుంటాం. ఒక డాక్టర్కి లేదండి, ఒక డాక్టర్కి ఇంత కూడా రక్షణ లేకపోతే ప్రాణాలు కాపాడే డాక్టర్కి ఆ పిల్ల పీజీ చేసి
అక్కడ అవును, చాలా మంది బిడ్డని కంటా ఉంటారు అక్కడ డాక్టర్ల పర్యవేక్షణలో.
అలాంటి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పర్యవేక్షణలో ఎంతో మంది, నిజం మీరు అన్నట్టు పురుడు పోసుకొని ఉంటారు, వాళ్ళకి ఎంతో మంది చావు బతుకుల మీద హెల్ప్ చేసి ఉంటుంది.
అలాంటి ఒక అమ్మాయి చనిపోయింది.
అలాంటి అమ్మాయి చావు బతుకులు అంటే ఒక్కళ్ళు హెల్ప్ చేయడానికి రాలేకపోయారే. అలాంటి పరిస్థితులు అమ్మాయి ఉంది. అమ్మాయికి ఒకడు ఇద్దరు ముగ్గురు పైన ఉండొచ్చు, ఒక నలుగురు కాకుండా ఒక 10 మంది దాకా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అని నేను ఎందుకు అంటానంటే, అమ్మాయి కళ్ళల్లో కళ్ళద్దాలు గుచ్చుకొని, అమ్మాయి కళ్ళద్దాలు ఉంటే వాడు గుద్దుంటే అమ్మాయి ప్రతిఘటిస్తుంది కదండి.
అవును అవును
వాడి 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 మీద బాడీ మీద కూడా ఉన్నాయి కదా గోల్డ్ రక్కులు ఇవన్నీ ఉన్నాయి, ఆ స్కిన్ ఉన్నాయి, బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి.
అవును.
సో దానివల్ల ఏంటి, అమ్మాయిని గట్టిగా కొడితే ముక్కు మూతి అంతా కలిసిపోతే కళ్ళల్లో గుచ్చుకుంటే ఇంకేముంటుందండి, ప్రాణం పోయాక కూడా పాశవికంగా వాళ్ళంతా అనుభవించి ఉంటారు. ఎంత ఘోరంగా ఉందంటే చూస్తే, ఆ ఫోటోలు చూస్తే జుగుప్సాకరంగా, అతి హేయంగా, చాలా బాధాకరం. ఒక ఆడపిల్లకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఏంటి సమాజం, ఏంటి ఇలా పరిస్థితి, అసలు మగవాళ్ళు ఇంత క్రూరంగా ఉంటారా, ఇంత ఘోరంగా చేస్తే మీకు అక్క చెల్లె ఉందని గుర్తు రాలేదురా వెధవా ఆ టైంలో, ఇంత ఘోరమా, ఇంత పరిస్థితి,
అంత దారుణంగా చేసేవాడికి అవన్నీ గుర్తురావులేండి మేడం.
కాళ్ళు విరిచేసి 90 డిగ్రీస్ మొత్తం
నాకు వచ్చిన డౌట్ మేడం, క్లియర్గా మనకు అర్థమవుతుంది వాళ్ళు మామూలుగా ఉండుండ్రు, ఖచ్చితంగా మత్తులో ఉండి ఉంటారు.
మత్తులోనే ఉండుంటారు.
మత్తులో ఉండే వాళ్ళని వాలంటీర్గా సెక్యూరిటీ ఎలా అలో చేస్తారు? ఒకటి వాలంటీర్ని అలో చేసినా ఒకరో ఇద్దరు అలో చేస్తారు, 10 మందిని అలో చేసేంత పరిస్థితి
అంటే నాకు తెలిసి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వీడితో పాటుగా అక్కడ వాళ్ళకి ఇప్పుడు 10 సార్లు 10 రోజులు కలిసి తిరిగితే నలుగురు ఫ్రెండ్స్ అవుతారు. సో నేను వాళ్ళు వీళ్ళు కలిసి ఎవరైనా వీడు ఎలాంటి వాడు చెడిపోయి తాగేసి మత్తులో ఉన్నవాడు నా మీదే మొత్తం వచ్చేస్తుంది కాబట్టి ఇంకో నలుగురిని లాగేద్దాం అనుకుని వాళ్ళకు కూడా ఏమైనా ప్రేరేపించి ఉండొచ్చు.
అక్కడ జూనియర్ డాక్టర్ల పాటు
ఇంకొకటి ఏమిటంటే వీడిని మత్తు ముందుందని అనుకోరుగా జాబ్లో జాయిన్ అయినప్పుడు, తర్వాత తర్వాత వాడు అర్ధరాత్రి ఎలా చేసేటప్పుడు లోపల తీసుకెళ్ళి తాగాడు ఎవరికి తెలుసండి, అది మనం చూడలేదు, ఇన్వెస్టిగేషన్లో బయటికి రావాలి.
సెక్యూరిటీ ఎలా చేసేటప్పుడు
ఎలా చేయకూడదు, అది సెక్యూరిటీ అంత క్లియర్గా లేదు, అక్కడ బందోబస్తు లేదు, అమ్మాయికి పడుకోవడానికి కానీ ఏ వసతి లేదు. ఆమె హాస్టల్కి వెళ్ళిపోయింటే దారుణం జరగదుగా. హాస్టల్కి వెళ్ళకపోవడం వల్లే కదా, అక్కడ సెమినార్ హాల్లో పడుకోవడం వల్లే కదా ఆమె నమ్మింది సెమినార్ హాల్లో మనకేం టెన్షన్ లేదు అని. కానీ అలాంటి వెధవులు ఉంటారని ఆమెకి
అంటే కాలేజీ మధ్యలో కూడా నాకు రక్షణ ఉండదు అని తను అనుకుని ఉండదు.
అనుకోని ఉండదు కదా. చూసారా, అమ్మాయికి మాత్రం అనుకునే అవకాశం లేదు కదా. ఎందుకంటే పాపం ఆ పిల్లకి తెలుసా ఇలాంటి కిరాతకుల చేతిలో దారుణంగా ఇలా హత్యకు గురి కాబడతానని? తనకి తెలియదు కదా. పాపం ఆ అమ్మాయికి ఏం తెలుస్తుంది? ఆ అమ్మాయి పాపం అమాయకంగా తన డ్యూటీ ఏదో తను చేసుకుని 36 గంటలు నిద్ర లేకుండా పని చేసిందంటే మనం ఎంతసేపు ఉండగలం సార్? 24 అవర్స్ ఉంటేనే అలసిపోతాం. 36 గంటలు అంటే 2 డేస్ ఇంకా కొంచెం అంతే, మహా అయితే ఇంకో 10 గంటలు 10-12 గంటలు చేస్తే అమ్మాయి 2 డేస్ అలా కంటిన్యూ నిద్ర లేకుండా ఉన్నట్టే.